ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, మా ఇంటి పక్కల అంటే నా దగ్గరకు వచ్చి, రన్నింగ్ రాజా నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, మీ అంకుల్ని ఎన్నిసార్లు అడిగినా ఏమంటే అయ్యాడు, ఫోన్లో బ్యాలెన్స్ చేస్తావా అంది. సరే అని నేను వేసి పంపించా. తర్వాత అంకుల్ వచ్చి నన్ను అడిగిండు, ఎందుకు మీ ఆంటీ వచ్చిందా అని. నువ్వు ఎన్నిసార్లు అడిగినా ఏమంటా కదా, అందుకే నేను వేసి పంపించా అంటే.
అవ్వా రన్నింగ్ రాజా, ఎంత మాట అన్నావురా.
ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను మూడు నెలల నుంచి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా. ఇవాళ ఎట్లయినా అమ్మాయికి ప్రపోజ్ చేయాలని చెప్పి నేను అమ్మాయి దగ్గరికి వెళ్ళి I love you అని చెప్పి నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అన్నా. ఇదే మాట మా అమ్మ దగ్గర వచ్చి చెప్పు అంది. నాకు మీ అమ్మొద్దు, నువ్వే కావాలా అన్నా. ఆ అమ్మాయికి ఏమర్థమైందో ఏమో ఫ్రెండ్స్, ఇంటికి పోయి వాళ్ళ నాన్నలను తీసుకొని గుజ్జు నాట్ల తీసుకొని కొట్టనీకి వస్తున్నారు.
అట్లంటే ఊరికే ఉంటారా, కొట్టరా?
ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను మా ఇంటి ముందర కూర్చొని ఆలోచిస్తుంటే మా ఎదురింట అంటే నా దగ్గరకు వచ్చి, ఏమైంది రన్నింగ్ రాజా ఆలోచిస్తున్నావు అనింది. అంటే మా తమ్మునికి పెళ్లి చేస్తున్నాం కదా, మెరమనికి డీజే ఎవరిది పెడితే బాగుంటుందో అని ఆలోచిస్తున్నానంటే, దానికి ఎందుకు ఆలోచించాలా, డీజే భాషది పెట్టు, ఆయన డీజే పెడితే సౌండ్ సూపర్ వస్తుంది అనింది. తర్వాత అంకుల్ వచ్చి నన్ను అడిగిండు, ఏంది మీ ఆంటీ చెప్తుండే అంటే డీజే భాష పెడితే సౌండ్ సూపర్ వస్తుందంట అంటే పక్కనే ఉన్న గడపర తీసుకొని.
అంకుల్ డీజే నీకు బాగా పెట్టినాడా మరి?
ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, నేను మా ఇంటి ముందర మంచం మీద కూర్చొని ఉంటే మా ఎదురింట అంటే మా పక్కింటి వాళ్ళ దగ్గరకు వచ్చి, ఇవాళ కరువు పనికి ఎక్కుతున్నాము, మా గడారు మొద్దు పోయింది, కొంచెం మీ గడారు ఇస్తారా అని అడిగింది. వాళ్ళు మా గడారు కూడా మొద్దు పోయింది అన్నారు. ఆంటీ బాధపడుకుంటూ పోతుంటే ఆంటీ బాధ నేను చూడలేక ఆంటీ దగ్గరికి పోయి నా గడారు కొసగుంది అంటే తీసుకుపోతావా అన్న. ఆంటీకి ఏమర్థమైందో ఏమో ఫ్రెండ్స్, పక్కనే ఉన్న పొరకపిడి తీసుకొని రొచ్చులత్తి కొడుతుంది.
రొచ్చులు అది కొట్టకుంటే మరి ముద్దు పెట్టుకుంటారా?